హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? అందరూ బాగుండాలి, అందులో మేము ఉండాలి. ఈరోజు కొత్త డిష్తో మీ ముందుకు వచ్చేసిన అనమాట. ఏంటంటే సగ్గుబియ్యంతో రస్మలాయ్. రస్మలాయ్కి కావాల్సిన పదార్థాలు: సగ్గుబియ్యం ఒక హాఫ్ కప్ తీసుకున్నాను ఫ్రెండ్స్. ఒక హాఫ్ అన్ అవర్ ముందు నానబెట్టుకోవాలి. హాట్ వాటర్ వేస్తే కొంచెం బెటర్, జల్దీ అయిపోతుంది అనమాట. నానిపోయిన సగ్గుబియ్యంలోకి షుగర్ పౌడర్ యాడ్ చేసుకొని స్మాష్ చేసుకొని చేసుకున్నాక ఇలా బాల్స్ లాగా చేసుకోవాలన్నమాట. ఇలా బాల్స్ లాగా చేసుకొని వేడివేడిగా మరి ఈ బాల్స్ బాల్స్ వేసేసుకోవాలి. బాల్స్ వేసేసుకున్నాక ఆటోమేటిక్గా ఒక టెన్ మినిట్స్ మరిగిపోయినాక పైకి వచ్చేసాయి అన్నమాట. ఇట్లా ఓపెన్ అయిపోతుంది మొత్తం, ఇలా కలిసిపోతుందని టెన్షన్ ఏం అవసరం లేదు ఫ్రెండ్స్. చాలా అంటే చాలా నీట్గా ఆటోమేటిక్గా అవే బాల్స్ పైకి వచ్చేసాయి అన్నమాట. మిల్క్లో మిల్క్లో పైకి వచ్చేసినాక షుగర్ కావాలి అంటే షుగరు, లేదు బెల్లం కావాలంటే బెల్లం కూడా యాడ్ చేసుకోవచ్చు. అలాగే కొంచెం గీ, ఇంకా మనకి నచ్చిన డ్రై ఫ్రూట్స్ ఇంట్లో ఉంటాయి కదా ఎలాగైనా, డ్రై ఫ్రూట్స్ అన్నీ యాడ్ చేసుకొని ఫైనలీ ఒక టెన్ ఫిఫ్టీన్ మినిట్స్ మరిగిపోయినాక మన దగ్గర కస్టర్డ్ పౌడర్ కొంచెం కొంచెం అంటే కొంచెం ఉంటే యాడ్ చేసుకోవచ్చు, లేదు అంటే అవసరం లేదు కూడా. Milk thick milk cream milk అయితే చాలా అంటే చాలా టేస్ట్ ఉంటుంది ఫ్రెండ్స్. మీరు కూడా ట్రై చేయండి. ప్లీజ్ లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్.